అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు నేను మీకు ఒక సూపర్ ఫుడ్ గురించి చెప్పబోతున్నా. సూపర్ ఫుడ్ అంటే అది ఎక్కడి నుంచి ఊడిపడ్డది కాదు, మన దగ్గర ఉండేదే, మన చుట్టూ ఉండేది, మనం వాడేదే. కాకపోతే రెగ్యులర్గా వాడే పదార్థాల లెక్క దీన్ని వాడం, అప్పుడప్పుడు వాడతాం, దొరికినప్పుడు వాడతాం. కానీ కావాలంటే వాడుకోవచ్చు, చెప్తా. దీని స్పెషాలిటీ ఏంటంటే, ఎందుకు దీన్ని సూపర్ ఫుడ్ అంటారంటే, ఇప్పుడు దీంట్లో ఫైబర్ విపరీతంగా ఉంటుంది. తీసుకోవడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, అదే మలబద్ధకం రాకుండా ఉంటుంది. కోలాన్ క్యాన్సర్ ముఖ్యంగా రీసెంట్గా వచ్చినటువంటి రీసెర్చ్ ప్రకారం దీన్ని కానీ రెగ్యులర్గా తీసుకుంటే కొలాన్ క్యాన్సర్ వంటి ప్రాబ్లమ్స్ రావు. ఒకటి, ఫోర్త్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా సెకండ్ స్టేజ్కి ఫస్ట్ స్టేజ్కి వితిన్ 90 డేస్లో వచ్చినటువంటి కేసులు ఉన్నాయని చెప్పి చెప్పారు. దీని గురించి యాంటీ క్యాన్సర్స్గా అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఆల్జీమర్స్ డిసీజ్ అంటాం కదా, ఈ కాస్త ఏజ్డ్ వాళ్ళకి మర్చిపోవడం ఇదంతా బాగా ఎక్కువ ఉంటుంది ప్రాబ్లం. సో అటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి దీని జ్యూస్ ఇవ్వడం వల్ల, దీన్ని కూర చేసి ప్రతిరోజు ఇవ్వడం వల్ల, ఇప్పుడు ట్యాబ్లెట్స్ తయారు చేస్తున్నారు, దాంతో ట్యాబ్లెట్స్ ప్రతిరోజు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఇస్తే ఆల్జీమర్స్కి చాలా బాగా పనిచేస్తుందని రీసెర్చ్ వర్క్ ఒకటి ఆల్రెడీ పేపర్ రిలీజ్ చేశారు. మళ్ళీ దీని మీద ఎక్స్టెన్సివ్ రీసెర్చ్ వర్క్ స్టార్ట్ అయింది. కాబట్టి ఇది ఆల్జీమర్స్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో ఉండేటువంటి కంటెంట్స్ గురించి చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. విటమిన్ ఏ, మనకు విటమిన్ ఏ ఐస్కి పనిచేస్తుంది, జుట్టు పనిచేస్తుంది, స్కిన్కి పనిచేస్తుంది, రెసిస్టెన్స్ పవర్, ఇమ్యూనిటీకి పనిచేస్తుంది అని చెప్తాం కదా. విటమిన్ ఏ రిచ్గా ఉండేటువంటి పదార్థం ఏంటి అంటే ఏం చెప్తారు అందరు? ముందు టక్ అని చెప్పేది ఏంటి? క్యారెట్ కదా. క్యారెట్లో విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది. ఎంత ఉంటుంది క్యారెట్లో? 1890 మిల్లీగ్రామ్స్ మైక్రోగ్రామ్స్ విటమిన్ ఏ ఉంటుంది. ఇది మైక్రోగ్రామ్స్లో ఉంటుంది. కానీ నేను చెప్పేటువంటి సూపర్ ఫుడ్లో ఎంత ఉంటుంది తెలుసా? దాదాపు 6800 నుంచి 7000 మైక్రోగ్రాములు విటమిన్ ఏ ఉంటుంది. దీనికి దానికి కంపారిజన్ చూడండి. అలాగే విటమిన్ సి పదార్థాలు తీసుకోవాలి అంటే ఏం చెప్తారు? ఫస్ట్ అందరికి గుర్తొచ్చేది ఆరెంజెస్, ఈ కమలాలు, బత్తాయిలు ఇవి తీసుకోవాలని చెప్తారు కదా. ఆరెంజెస్లో ఉండేటువంటి విటమిన్ సి ఎంత తెలుసా? 30 మిలీగ్రామ్స్ ఉంటుంది.
కానీ ఈ సూపర్ ఫుడ్లో ఎంత ఉంటుంది తెలుసా? 220 మిలీగ్రామ్స్ ఉంటుంది. అంటే దీనికి దానికి కంపారిజన్ చేయండి, ఆల్మోస్ట్ ఆల్ 7-8 రెట్లు ఎక్కువ ఉంటుంది. మనం కాల్షియం గురించి మాట్లాడితే కాల్షియం దేంట్లో ఎక్కువ ఉంటుందంటే పాలకూర మనం ముందు గుర్తొచ్చేస్తుంది. పాలకూర టమాటా తీసుకుంటే కాల్షియం ఎక్కువ వస్తుంది, కిడ్నీలో స్టోన్స్ కూడా పడతాయి, అంత ఎక్కువ కాల్షియం ఉంటుందని మాట్లాడతాం కదా. పాలకూరలో ఉండేటువంటి కాల్షియం 73 మిలీగ్రామ్స్. నేను చెప్పేటువంటి సూపర్ ఫుడ్లో ఎంత ఉంటుంది తెలుసా? 450 మిలీగ్రాముల కాల్షియం ఉంటుంది. అలాగే ప్రోటీన్ మన బాడీ స్టామినా కావాలంటాం. ప్రోటీన్ కావాలంటే రెగ్యులర్గా ఏం చేస్తాం మనం? ప్రతిరోజు తీసుకోవాలంటే ఏం తీసుకోవాలి? పాల గురించి మాట్లాడతాం. పాలల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుందంటాం. పాలలో ఉండేటువంటి ప్రోటీన్ కన్నా కూడా దీనిలో డబుల్ ప్రోటీన్ ఉంటుంది. 100 ml పాలు తీసుకుంటే మీకు వచ్చేది 3.2 మిలీగ్రామ్స్ ఉంటుంది. ఈ సూపర్ ఫుడ్లో 6 to 7 milligrams ఉంటుంది. అంటే దానికి డబుల్ ఉంటుంది. హై బీపీ ఉన్నప్పుడు పొటాషియం గురించి మనం మాట్లాడుకుంటాం. పొటాషియం దేంట్లో ఎక్కువ ఉంటుందంటే ఫ్రూట్ ఏదైనా చెప్పమంటే యాపిల్ గురించి మాట్లాడతాం. యాపిల్లో ఉండేటువంటి పొటాషియం 75 మిలీగ్రామ్స్. కానీ ఈ సూపర్ ఫుడ్లో ఉండేటువంటి పొటాషియం 250 నుంచి 270 మిలీగ్రాములు ఉంటుంది. అంటే కంపేర్ చేసుకోండి, దీనికి 5 ఇంతలు 6 ఇంతలు ఎక్కువ ఉండేటువంటి సూపర్ ఫుడ్ ఇది. దీన్ని తీసుకోవడం వల్ల మన బాడీలో క్యాన్సర్ రాదని ముందే మనం చెప్పుకున్నాం. సెక్సువల్ కెపాసిటీ కూడా బాగా పెరుగుతుంది. వినే ఉంటారు కదా, చిన్నప్పుడు బామ్మల వాళ్ళు ఉన్నప్పుడు పెళ్ళైన తర్వాత పెళ్లి కొడుక్కి బాగా మునగాకు తినిపించండి, మునక్కాయలు తినిపించండి, మునక్కాయ సాంబారు, మునక్కాయ రసాలు తినిపించండి రా, వీడికి మంచిది, పిల్లలు పుడతారని చెప్తుంటారు. ఎందుకు ఊరికే చెప్తారా? దీంట్లో ఫైటోస్టెరాల్స్ అని చెప్పి ఉంటాయి. అవి తీసుకుంటే స్టామినా పెరుగుతుంది, స్పెర్మోజెనిసిస్ అనేది బాగా పెరుగుతుంది. అందుకే దీన్ని కానీ రెగ్యులర్గా తీసుకోగలిగితే ఇన్ని బెనిఫిట్స్ వస్తాయి. ఇంతకీ ఆ సూపర్ ఫుడ్ ఏంటి అనుకుంటున్నారా? చెప్పేశాను కదండి ఇప్పుడే మునక్కాయని. <laughs> మునగాకు. మనము మునగాకుని రెగ్యులర్గా వాడితే నేను చెప్పినటువంటి ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా వస్తాయి. మునగాకు సూపర్ ఫుడ్. దాన్ని కనీసం ఇన్ని బెనిఫిట్స్ మనం చెప్పాను కదా, మనం రెగ్యులర్గా ఆలోచించేది, వాటి గురించి ఎక్కువ తీసుకోవడానికి మనం ప్రయత్నం చేసేటువంటి అన్ని రకాల పదార్థాలు, కాల్షియం కావచ్చు, విటమిన్ ఏ కావచ్చు, పొటాషియం కావచ్చు, వీటన్నింటికి మనం రెగ్యులర్గా తీసుకునే 100 గ్రాములు తీసుకుంటే 5 ఇంతలు 6 ఇంతలు వస్తుంది ఇది. అంటే వారంలో కనీసం ఒక్క రోజైనా సరే మీరు ఈ మునగాకును కానీ తీసుకోగలిగితే, కూర లెక్క చేసుకోగలిగితే ఆ వారానికి సరిపడా ఆర్డీఏ మీకు వచ్చేస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు దీన్ని పోగొట్టుకుంటామా? కూరగా తినలేరనుకోండి, దాన్ని పౌడర్ లెక్క కూడా చేసుకోవచ్చు. దాన్ని ఎండబెట్టేసి పౌడర్ చేయొచ్చు అంటారు. కానీ కంపారిటివ్గా ఫ్రెష్గా ఉన్నటువంటి కూరలో ఎన్ని కంటెంట్ ఉంటాయి, పౌడర్ చేస్తే పోతుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రై చేస్తాం దాన్ని. డ్రై చేసినప్పుడు దాంట్లో ఆ వాటర్ పోయేటప్పుడు కొన్ని పదార్థాలు దాంతోపాటు ఎవాపరేట్ అయిపోతాయి. ఎందుకంటే విటమిన్ సి అనేది తగ్గుతుంది ఖచ్చితంగా, పొటాషియం తగ్గుతుంది, ఫైటోస్టెరాల్స్ కూడా తగ్గుతాయి. ఎందుకంటే వాటర్తో పాటు అవి కరిగుంటాయి కాబట్టి వాటర్తో పాటు ఎవాపరేట్ అయిపోతాయి. అందుకని నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, చాలామంది దీన్ని పౌడర్ చేసేసి దాన్ని కూరలో కలుపుకోండి, లేకపోతే పొడిలాగా చేసుకొని తినండి అంటారు. కానీ దానికన్నా బెటర్ ఏంటంటే వారానికి ఒక్క రోజు అండి, ఎక్కడ మునగాకు దొరుకుతుందో తెచ్చుకొని ఫ్రెష్గా మునగాకు తెచ్చుకొని మునగాకుని డైరెక్ట్గా పప్పు వేసేసి వేపుడులాగా చేసుకుంటారా, లేకపోతే మునగాకు పప్పు చేసుకుంటారా, మీ ఇష్టం. ఎలా అయినా సరే వారానికి ఒక్కరోజు కానీ చేసుకోగలిగితే ఈ సూపర్ ఫుడ్తో మీరు సూపర్ హ్యూమన్ అయిపోతారు, కాదంటారా? ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు ఎందుకు వదిలేసుకోవాలండి మనం? బయటకు పోయి నానా రకాలు, ఇప్పుడు కాల్షియం కావాలంటే ట్యాబ్లెట్లు, ఐరన్ కావాలంటే ట్యాబ్లెట్లు, విటమిన్ ఏ అంటే ట్యాబ్లెట్లు, మొత్తం మన బాడీని ఒక డస్ట్బిన్ చేసేస్తున్నాం. అవి ఎంతవరకు పనిచేస్తాయో తెలియదు, అవి ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, దేంతో తయారు చేస్తారో తెలియదు. బేసికల్గా కెమికల్ నుంచి తయారవుతాయి. కెమికల్ ఉన్నటువంటి పదార్థాలు తీసుకుంటే మన బాడీలో ఆల్రెడీ కెమికల్స్ పెరుగుతున్నాయి. ఈ పెస్టిసైడ్స్ వల్ల కావచ్చు, పొల్యూషన్ వల్ల కావచ్చు, దీనివల్ల మన బాడీలో కెమికల్ డోస్ అనేది ఎక్కువ అవుతూనే ఉంది. అటువంటప్పుడు తెలిసి మనము ఆ కెమికల్స్కి వెళ్ళడం ఎందుకు? ఇంకా ఆప్షన్ లేదంటే ఓకే, దానికి వెళ్దాం, తప్పకుండా వెళ్ళాల్సిందే, నేను కాదనట్లేదు. కానీ మనకు ఆ ఆప్షన్ ఉన్నప్పుడు ఎందుకు పోగొట్టుకోవాలి? బయట కాల్షియం ట్యాబ్లెట్ తీసుకుంటే ఓన్లీ కాల్షియం ఒకటే వస్తుంది, కానీ మునగాకు తీసుకుంటే కాల్షియంతో పాటు ఇంకెన్నో రకాలు వస్తున్నాయి కదా. ఇంతకన్నా అద్భుతం ఏముంటుందండి? ప్రకృతి ప్రసాదించిన అద్భుతాలను మనం తీసుకోవాలి. మనల్ని ఆస్వాదించడం చేస్తే మన హెల్త్ కూడా మన చేతుల్లోనే ఉంటుంది. మన హెల్త్ని మన చేతిలోనే పెట్టుకుందాం, మన హెల్త్ని తీసుకెళ్ళి ఇంకొకరి చేతిలో పెట్టడం ఎందుకు కదా? కాబట్టి మిత్రులారా, జాగ్రత్త తీసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి, మెసేజ్ పెట్టండి, దానికి పరిష్కార మార్గాలు మీకు లభిస్తాయి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.